చులకనగా చూచుట తగునా, ఈ మగ పొగరు పసనేటికి మరి తెలియదురా. మగల మన్న పొగరున మమ్మనకు తొక్క నిట్టురా, మగల మన్న పొగరున మమ్మనకు తొక్క నిట్టురా. మృగల మనే కుంటిరా ఎదిరిలాడుచుంటిరా, మృగల మనే కుంటిరా ఎదిరిలాడుచుంటిరా. ఈ మగలను చులకనగా చూచుట తగునా, ఈ అతివులను చులకనగా చూచు. ఇరుగు పొరుగుకెల్లరాదు వీధిలో నిలుచుండరాదు, ఇరుగు పొరుగుకెల్లరాదు ఈదిలో నిలుచుండరా. అన్న అపరాధం అన్న ఉపరాధం, అన్న అపరాధం అన్న ఉపరాధం, ఈ మగ పొగలు పసనేటికి మరి తెలియదు. అబ్బబ్బబ్బా, ఉదయం లేచి పనులు చేయలేక సొస్తున్నానంటే సొస్తున్నాను. అయినా సరే మా అమ్మ మా నాన్నగారు ఒకటి చేశారా ఏంటి? మూడు పాతుకులు గడిచిన ముసలివాడికి కట్టిపెట్టి నా బ్రతుకుని పాడు చేశారు. అయినా సరే పిల్లలు పుట్టలేదు పుట్టలేదంటే ఎట్లా పుడతారండి? అతను ఇంట్లో పడుకుంటే నేను గడపలో పడుకుంటాను, నేను గడపలో పడుకుంటే అతను ఇంట్లో పడుకుంటారు. పిల్లలు పుట్టలేదంటే ఎట్లా పుడతారు? గాలికి పుడతారా, తూలికి పుడతారా? కాస్త మగగాలి సోకాలుగా, కాస్త మగగాలి సోకాలుగా. అయినా సరే నేను పిల్లల్ని కనకపోయినా సరే కన్నవారి కంటే మిన్నగా పెంచుకుంటున్న మా కుమారులు లేరా ఏంటి? ఒరే కేశవా, ఒరే కేశవా,
పిలిచారా గురువుగారు పోయారు, అన్ని తెచ్చి అక్కడ ఉంచాము.
గురువు గారు పోవడం ఏంట్రా వ్యర్థవా?
వస్తూ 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 వెనకైపోయారు.
ఓ వెనకైపోయారా? ఏమి ఎవరింటికైనా వెళ్ళారా ఏంట్రా?
ఆ వెళ్ళారండి,
ఎవరింటికి వెళ్ళారు?
సుబ్బయ్యమ్మ గారింటికి వెంకయ్యమ్మ గారింటికి వెళ్ళారండి
ఓహో, ఎంకేమ్మ గారింటికి వెళ్ళారా? ఎందుకు వెళ్ళారా?
పంచాంగాలు చూడడానికి.
ఓహో, ఇంట్లో ఉన్న పంచాంగాలే చూడలేరు, ఇంకో బయట పంచాంగాలు కూడా చూసేస్తున్నారా?
మీ పంచాంగం పాత పడిపోయింది. అదే
నీవు గురువు గారికి మీకు తిరిగి ఎక్కువైపోయావురా.
నిజమే,
ఆ ఇంతకీ కూరగాయలు ఏమైనా తెచ్చావా?
తెచ్చామండి.
ఏంటవి?
ఇంత లావు ఉంటుంది, మీద కొమ్ము ఉంటుంది, ఇంత లావు ఉంటుంది, మీద కొమ్ము ఉంటుంది, అదయులు కూడా తెచ్చావోయమ్మా. గురువమ్మ పిలిచారా, గురువుగారు పోయారు, అల్లి తెచ్చి అక్కడ ఉంచామో.
ఒరే వెధవా, ఏంటవి ఇంత దేశి?
అదేనండి వంకాయ, మీద కొమ్ము ఉంటుంది కదా.
ఓహో, వంకాయ. అలాగా, ఇంకేమైనా తెచ్చావా?
ఆ తెచ్చామండి.
ఏంటవి?
ఇంత లావు ఉంటుంది, అంత పొడుగు ఉంటుంది, ఇంత లావు ఉంటుంది, అంత పొడుగు ఉంటుంది, అదయులు కూడా తెచ్చామోయమ్మా.
అదేంటది?
మోయమ్మా. గురువమ్మ పిలిచారా, గురువుగారు పోయారు, మళ్ళీ తెచ్చి అక్కడ ఉంచామో.
ఒరే వెధవా, చూడు, గురువు గారు పంచాంగం చూడటానికి ఊర్లోకి వెళ్ళారు కదా, మనం ఇప్పుడు పాట పాడుకుందామా?
ఏమిటో ఆ పాట? ఓహో, అమ్మగారు మంచి హుషారుగా ఉన్నారు.
నన్ను వదలి నీవి పోలేవులే, అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే, నన్ను వదలి నీవి పోలేవులే, అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే, నా మనసే చిక్కుకొని నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండిన నీ మదిలో, నా మనసే చిక్కుకొని నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండిన నీ మదిలో, చిరకాలపు నా కలలు ఈనాటికి నిజమాయే, చిరకాలపు నా ఈనాటికి నిజమాయే, దూర దూర తీరాలు చేరువై ఓ నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వు లేక తావి నిలువలేదులే. ఇలా ఇలా అంటావేంట్రా?
అమ్మగారండి, ఏమిటి మంచి హుషారుగా ఉన్నారు ఈరోజు?
చూడు. ఓహో అలాగా,
అమ్మగారండి, అది వేలబడుతుందే, ఆ వేలబడినవి ఎవరు పెట్టారండి?
ఆహా, ఇది మా మామయ్య పెట్టాడురా, మా మామయ్య పెట్టాడు.
ఎవరండి? మీ మామయ్య గారు పెట్టారు.
ఆ అవును,
మరి ఈ వడ్డానం ఎవరు పెట్టారండి?
ఇది గురువు గారు పెట్టారు.
ఓహో, అది మీ మామయ్య గారు పెట్టారు, ఇది గురువు గారు పెట్టారు.
అవునవును పెట్టారు. ఇది మా తాతగారు పెట్టారు.
ఓహో,
నీకెందుకు ఈ డౌట్లు?
మరి అన్నీ పెడితే మా గురువు గారు నీకు ఎక్కడ పెట్టారు?
ఆహా, ఏంట్రా?
మా గురువు గారు నీకు ఎక్కడ పెట్టారు? ఎప్పుడు పెట్టారు?
అదే గురువు గారు ఎక్కడ పెట్టారా, ఎప్పుడు పెట్టారా? గురువు గారు కింద పెట్టారా?
కింద పెట్టారా?
అవును, అదే గజ్జలు పెట్టారు.
ఏమిటది? ఓహో, గజ్జెలు పెట్టారు.
అవును.
సరే, మీరు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నారని
చూడు, తోటకూర ఏది ఈ పూటకు కోరేది, తోటకూర ఏది ఈ పూటకు కోరేది, తోటకూర మరి చూపుకున్న నీ భోజనమికి ఉన్నా, తోటకూర మరి చూపుకున్న నీ భోజనమికి.
తోటకూర అదిగో తోటలు పడివేస్తే, తోటకూర అదిగో తోటలు పడివేస్తే, కోతులతో సై ఆటలాడక ఎసటకేగలేదే, ఆ బోటులతో సయ్యాటలాడక ఎసటకేగలేదే.
రాగి చెంబు ఏది ఏ రమణకి ఇచ్చావు? రాగి చెంబు ఏది ఏ రమణకి ఇచ్చావు? బోటులతో సై ఆటలాడి చోటు, బోటులతో సై ఆటలాడి చోటుకే.
రాగి చెంబు ఇదిగో అచ్చోటలు పడివేస్తే, రాగి చెంబు అదిగో అచ్చోటలు పడివేస్తే, భామలతో సయ్యాటలాడక ఎసటకేగలేదే, ఆ బోటులతో సయ్యాటలాడక ఎసటకేగలేదే.
ఏంట్రా నేను పనులు చేసుకోలేకపోతున్నాను. నీకు గురువు గారికి పంపించాను కదా, ఏరా దాసిని తెస్తామన్నారు,
దాసిని తెస్తూ తెస్తూ మా గురువుగారు వెనకైపోయారు.
తెస్తూ వెనకైపోయారా?
దాసిని కొన్నాం.
కొన్నారా?
అదిగో అదిగో.
అమ్మా కాలకంటకి, ఇది ఏమి న్యాయం అమ్మా?